Hi friends, welcome back to thahaseensworld. ఈరోజు మీకోసం మరొక లేటెస్ట్ ట్రెండింగ్ కలెక్షన్ తోటి అయితే వచ్చేసానండి. ఈరోజు కలెక్షన్లో టిష్యూ ఫ్యాన్సీ శారీస్ అండి, విత్ బనారసి పట్టుతోటి ఉన్నాయి, ఫ్లోరల్ ప్రింట్ తోటి వచ్చేసాయండి. సూపర్ శారీస్ అనమాట ఈరోజు. ముందుగా ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ ఎవరన్నా ఫస్ట్ చూస్తుంటే, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇలాంటి మంచి మంచి వీడియోస్ మిస్ అవ్వకుండా. అండ్ ప్లస్ నన్ను కూడా సపోర్ట్ చేసినట్టు అవుతుంది ఫ్రెండ్స్. అందరూ డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో విషయం ఏంటంటే, ఈరోజు నుంచి మన ఛానల్లో లైవ్ టెలికాస్ట్ అయితే ఉంటుందండి. లైవ్ వీడియోస్ చేస్తున్నాము. మీ అందరూ డెఫినెట్గా సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయాలి ఫ్రెండ్స్. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాలి డెఫినెట్గా. చూస్తున్న వాళ్ళందరూ మీకు అందరికీ మోస్ట్లీ రిక్వెస్ట్ అనమాట. ఈరోజు నుంచి మ్యాక్సిమం డైలీ నైట్ 9 PM అండి, నైట్ 9 o'clockకి మనం లైవ్ వీడియోస్ అయితే చేస్తున్నాము. మీరందరూ డెఫినెట్గా చూసి ఎలా ఉందో నాకు కామెంట్ అయితే చేసి చెప్పండి ఫ్రెండ్స్. ఓకేనా? మరి లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ఈరోజు మన కలెక్షన్లో టిష్యూ ఫ్యాన్సీ శారీస్ ఉన్నాయని చెప్పుకున్నాం కదా ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇది శారీ కాస్ట్ వచ్చేసరికి 999 అండి, ఫ్రీ షిప్పింగ్. మన శారీస్ అన్నీ కూడా బడ్జెట్ ఫ్రెండ్లీ కాస్ట్లోనే ఉంటాయి ఫ్రెండ్స్, ఇది అందరూ గమనించాలి. మన కాస్ట్కి మించి క్వాలిటీ అయితే మేము ప్రొవైడ్ చేస్తున్నామండి, ఇది కూడా అందరూ గమనించాలి. ఈ శారీ మనం బయట కనుక పర్చేజ్ చేసామంటే ఇంకా ఎక్కువ కాస్ట్ అయితే పడుతుందండి. డెఫినెట్గా మినిమం దాదాపు ఒక 1500 లోపు అయితే ఖచ్చితంగా ఉంటుందండి. ఇది బనారసి టిష్యూ ఫ్యాన్సీ పట్టు అనమాట, అందువల్ల ఈ కాస్ట్ అయితే డెఫినెట్గా ఉంటుంది. మేము వెరీ హోల్సేల్లో తెప్పిస్తున్నాం కాబట్టి మేము మీకు అందరికన్నా కంటే కొంచెం రీజనబుల్ ప్రైస్కే ప్రొవైడ్ చేస్తున్నాం. ముందుగా ఇప్పుడు శారీ గురించి వచ్చేస్తే ఇది సీ గ్రీన్ అండి. సీ గ్రీన్ కలర్లో అది పళ్ళు అయితే ఈ రకంగా వచ్చింది. టూ సైడ్స్ బార్డర్ తోటి అయితే ఇచ్చేసారు. చూడండి, పళ్ళు వెరీ బ్యూటిఫుల్గా ఉంది కదా, చాలా ఎక్సలెంట్గా ఉందన్నమాట. పళ్ళు పార్ట్ వచ్చేసరికి ఫ్లోరల్ ప్రింట్ తోటి అయితే శారీ మొత్తం వచ్చేసింది. ఈ పళ్ళు అయితే ఈ రకంగా ఉంటుందండి. ఇలా పెద్ద పెద్ద ఫ్లవర్స్ తోటి అట్లా ఇచ్చేసారు. ఇంకా శారీ మొత్తము కొంచెం చిన్న ఫ్లవర్స్ తోటి ఇట్లా తీగలు తీగలుగా అట్లా ఇచ్చున్నారండి. చాలా బాగుంది శారీ మొత్తము, మంచి హై లుక్ తోటి క్లాసీగా ఉంటుందన్నమాట. వేర్ చేసినా కానీ చాలా ఎక్సలెంట్గా శారీ అండి. ఇది మాత్రము అస్సలు మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. మీ ఫేవరెట్ కలరు ఈ శారీ కనుక అయితే, మీ ఫేవరెట్ శారీ కనుక అయితే డెఫినెట్గా బుక్ చేసేసుకోండి. వాట్సాప్ నెంబర్ అయితే కింద డిస్క్రిప్షన్లో ఇస్తామండి, చెక్ చేసుకోండి. శారీ మొత్తం బ్యూటిఫుల్గా ఉంది చూడండి, ఈ విధంగా వచ్చేస్తుంది అనమాట శారీ. ఇది మంచి అఫీషియల్ పార్టీస్కి కానీ, లేదంటే వర్కింగ్ ఉమెన్స్ అయితే ఆఫీస్ వేర్కి కానీ ఎక్సలెంట్గా ఉంటుందండి. శారీ అయితే మాత్రం చాలా అంటే చాలా రిచ్ లుక్ అయితే ఇస్తుంది వేర్ చేసినా కానీ. ఈ శారీ మాత్రము మంచి హై లెవెల్లో ఉందండి.
మనకి టూ సైడ్స్ ఆపోజిట్ ప్రింట్ చూడండి, ఈ రకంగా అయితే ఉంటుందన్నమాట. బార్డర్ అయితే మొత్తం బార్డర్ మొత్తం జరీ వీవింగ్ తోటి ఇచ్చేసారండి. ఫుల్గా గోల్డ్ జరీ తోటి అయితే ఇచ్చున్నారు. ఇది మనకి గ్లాస్ గ్రీన్ తోటి బార్డర్ అయితే ఇచ్చున్నారు ఫ్రెండ్స్. ఎక్సలెంట్గా ఉందన్నమాట శారీ మొత్తము, అసలు బ్యూటిఫుల్. నేను మీకు టూ సైడ్స్ టర్న్ చేసి చూపిస్తున్నాను ఫ్రెండ్స్, అందరు చూడండి. మన బ్లౌజ్ వచ్చేసరికి మనకి రామా గ్రీన్ కలర్ తోటి అయితే వచ్చిందండి. బార్డర్ రామా గ్రీన్ కలర్ తోటి ఉంది. యాజ్ it is మనకి బ్లౌజ్ కూడా అట్లాగే ఉంది. మనకి ఈ బ్లౌజెస్ అన్నీ కూడా బార్డర్ కలర్స్ తోటి అయితే ఉంటాయండి. ఈ బ్లౌజ్ వచ్చేసి బ్లౌజ్ మీద మన ఫ్లోరల్ ప్రింట్ అయితే వచ్చిందండి. వెరీ బ్యూటిఫుల్గా ఉంది బ్లౌజ్ కూడా. ఈ శారీ వేర్ చేశారంటే మంచి రిచ్ లుక్ మాత్రం కంపల్సరీ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. మీ ఫేవరెట్ కలర్ వేరే ఎవరైనా బుక్ చేసుకోకముందే మీరే తీసేసుకోండి. మళ్ళీ నాకు వాట్సాప్ చేసి శారీ ఆల్రెడీ సోల్డ్ అని చెప్పి మీరు డిసప్పాయింట్ అయ్యేంత వరకు తెచ్చుకోవద్దు, ఓకేనా అండి. చూడండి ఎంత బాగుందో శారీ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉంది కదా, అస్సలు మిస్ చేసుకోవద్దు. మనకు ఆల్ ఓవర్ ఇండియా మాత్రం ఫ్రీ షిప్పింగ్ అండి, 999 అనమాట. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి ఎక్సలెంట్ కాస్ట్ ఇది. కాస్ట్ అయితే మాత్రము వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. మన నెక్స్ట్ కలర్కి వచ్చేస్తే గోల్డెన్ ఎల్లో అండి. గోల్డెన్ ఎల్లో కలర్ మీద మనకి బ్రౌన్ బార్డర్ అయితే ఇచ్చేసారు. ఈ కలర్ బ్రౌన్ కలర్ తోటి అయితే మనకి డిజైన్ కూడా ఇచ్చి ఉంటారు ఫ్రెండ్స్. ఈ రకంగా ఉంటుంది. మీకు ఎవరికన్నా సపరేట్గా శారీ డీటెయిల్స్ కావాలంటే నాకు వాట్సాప్ చేశారంటే నేను మిగతా డీటెయిల్స్ అన్ని మీకు ప్రొవైడ్ చేస్తానండి. చూడండి, వెరీ బ్యూటిఫుల్ శారీ కదా. కాస్ట్ వచ్చేసరికి 999 ఫ్రీ షిప్పింగ్. మనకి నెక్స్ట్ కలర్ వచ్చేసరికి సీ బ్లూ అండి, and with ink blue border తోటి అయితే ఇచ్చేసారు. ఇది కూడా బ్యూటిఫుల్ అండ్ ఎక్సలెంట్ శారీ అండి. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి 999 అండి, ఫ్రీ షిప్పింగ్. చూడండి ఎంత బాగుందో శారీ, అసలు చూడడానికి మంచి లుక్ తోటి అయితే ఉందండి. ఫెస్టివల్ శారీస్ అసలు మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంది కదా డిజైన్ అంతా కూడా. మనకి యాస్టీజ్ మనం ఓపెన్ చేసాం కదా, ఆ రకంగానే ఉంటున్నాయండి శారీస్ అన్నీ కూడా. మన దగ్గర లిమిటెడ్ శారీస్ అండి, లిమిటెడ్ స్టాకు. ఈ కలర్స్ కానీ అన్నీ మనం సెలెక్టివ్ కలర్స్ తోటి అయితే వీడియోస్ అయితే చేస్తున్నాం ఫ్రెండ్స్. అట్లాంటి కలర్సే మేము ప్రొవైడ్ చేస్తున్నాము, అందువల్ల అస్సలు మిస్ చేసేసుకోవద్దండి. బ్యూటిఫుల్గా ఉంది కదా శారీ. శారీ కాస్ట్ వచ్చేసరికి 999 అండి. మీకు కనుక ఇష్టమైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. మన నెక్స్ట్ కలర్ వచ్చేసరికి పీచ్ కలర్ అండి. ఇది కూడా బ్రౌన్ కలర్ బార్డర్ తోటి అయితే ఇచ్చేస్తున్నారు. మీకు ఈ శారీ డీటెయిల్స్ కావాలంటే నాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. ఈ శారీ లేట్ చేయకుండా బుక్ చేసేసుకోండి. మరి చూడండి, వెరీ బ్యూటిఫుల్గా ఉంది కదా, పీచ్ కలర్ తోటి ఉంది శారీ మొత్తము. ఇది కూడా మంచి హై లుక్ తోటి అయితే ఉందండి. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి 999 అండి, ఫ్రీ షిప్పింగ్.
అసలు మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. Let's ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి, ఫాస్ట్గా డెలివరీ అయిపోతుంది. ఓకేనా అండి? That's all for today collection friends. Video నచ్చిందా అండి? వీడియో నచ్చితే ఎలా ఉందో నాకు కామెంట్ చేసి చెప్పండి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో కలుద్దామండి. అంతవరకు ఈరోజు నైట్ మనకి లైవ్ వీడియో కూడా ఉంటుందండి. డెఫినెట్గా అందరూ పార్టిసిపేట్ చేయండి. Thanks for watching friends. Bye bye.